Welcome to Telangana Velugu. నేను మీ రాజు. క్రమశిక్షణ కమిటీ మాత్రం రాజ్ గోపాల్ రెడ్డి విషయంలో, మునుగోడు ఎమ్మెల్యే రాజ్ గోపాల్ రెడ్డి విషయంలో మాత్రం ఇప్పుడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆల్రెడీ వరంగల్ నేతల పైన తీసుకున్నారు. రీసెంట్ గా సిద్దిపేట డీసీసీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి పైన కూడా వారి క్రమశిక్షణ కమిటీలు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. అండ్ సిద్దిపేట ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నటువంటి పూజల హరికృష్ణ పైన కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ క్రమశిక్షణకు సంబంధించి ఏదన్నా ఫిర్యాదులు వస్తే వారికి నోటీసులు పంపిస్తున్నారు. తర్వాత వాళ్ళు సరే వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్పుకుంటున్నారు అనుకోండి. బట్ ఇప్పుడు వరకు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారికి మాత్రం నోటీసులు పంపించే విషయంలో ఒకటికి పది సార్లు ఆలోచిస్తుంది. అండ్ క్రమశిక్షణ కమిటీ కూడా తేల్చి చెప్పేసింది, అది మునుగోడు అంశం అనేది పిసిసి చేతిలో ఉంది. సో దాన్ని క్రమశిక్షణ కమిటీ ఇప్పటికైతే ఏం చెయ్యలేము. అండ్ ఎవరు కూడా ఫిర్యా ఫిర్యాదు చెయ్యట్లేదు కాబట్టి, ఎందుకంటే ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు ఏ ఒక్కరిను టార్గెట్ చెయ్యట్లేదు, మొత్తం ప్రభుత్వాన్ని, ఇక్కడ పార్టీని కూడా టార్గెట్ చేయట్లేదు, ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం అనేది జరుగుతుంది. సో పార్టీలో ఉన్నటువంటి నేతలను తిట్టడము, లేకపోతే ఇంకొకరి పైన ఇంకో రకంగా తిట్టడము అవి ఇవి చేయట్లేదు. సో ఆయన కుల్లా కుల్లా చెప్తుంది ఏంటంటే, మొదటిసారిగా రేవంత్ రెడ్డి గారి పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. పది సంవత్సరాలు సీఎం అట్లెట్లుంటావు, సో ఇక్కడ అందరం congress లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఓనర్లే congress పార్టీకి, ఏఐసిసి ఎవరిని ఆదేశిస్తే వాళ్ళు అవుతారు, అంతేగాని మనం ముందే ఈ విధంగా అనుకోలేమని చెప్పేసి మొదటిసారిగా రేవంత్ రెడ్డి గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు. సెకండ్ టైం కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకొంతమంది మాత్రమే వాళ్ళ వారి యొక్క నియోజకవర్గాలను డెవలప్ చేసుకుంటున్నారు. మా మునుగోడు నియోజకవర్గంలో కాంట్రాక్టులకు కూడా డబ్బులు ఇవ్వట్లేదు. సో కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోవడం తోటి వాళ్ళు పనులన్నీ ఆపేసే ఆపేయడం అనేది జరిగింది. సో ఇప్పటికైనా సరే మా మునుగోడు నియోజకవర్గాన్ని డెవలప్ చేయండి, మీ నియోజకవర్గాలను ఏ విధంగా అయితే డెవలప్ చేస్తున్నారో అదే విధంగా మునుగోడుని డెవలప్ చేయండి అని చెప్పేసి సెకండ్ వన్ అంటే మునుగోడు అభివృద్ధి గురించి మాట్లాడడం అనేది జరిగింది. తర్వాత వచ్చేసి మంత్రి పదవి కోసం. సో నాకు గతంలో మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి అన్నారు. సో ఎందుకు నాకు మంత్రి పదవి ఇవ్వట్లేదు? మంత్రి పదవి ఇస్తా అన్నందుకే కదా నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించింది. అండ్ రేవంత్ రెడ్డి గారు కూడా ఆనాడు ఇంటికి కూడా రావడం అనేది జరిగింది. ఆయన ఇప్పుడు ఎందుకు మర్చిపోతున్నట్లు నా విషయంలో అని చెప్పేసి కూడా చెప్పారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా గతంలో అవును వారికి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి చెప్పిన మాట వాస్తవమే, కాకపోతే కొన్ని కుల రాజకీయ అంటే సమీకరణాల్లో భాగంగా వారికి మంత్రి పదవి రాలేదు అని చెప్పేసి దానికి సంబంధించి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో నిన్న మొన్న కూడా ప్రభుత్వం పైన కొన్ని విమర్శలు చేశారు. సో మనము ఈ విధంగా పరిపాలన చేస్తే డెఫినెట్ గా వచ్చే ఎన్నికల్లో గెలుస్తామో లేదో తెలియదు. అండ్ ప్రజలకు మనం ఏదైతే హామీ ఇచ్చినామో హామీలన్నీ నెరవేర్చాలి. గతంలో kcr ని మనం తిట్టినట్టు kcr ని తిట్టకుండా మనం ప్రభుత్వంలో ఉండి ఇప్పటి వరకు సన్నబియ్యమా, ఇందిరమ్మ ఇల్లులా, తర్వాత ఫ్రీ బస్సుల, రేషన్ కార్డుల, ఫ్రీ కరెంటా, ఐదు వందల సిలిండర్ల, ఏది ఇస్తున్నాం అనేది అభివృద్ధి పనులు చెప్తే బెటర్. కానీ ఎంతసేపటికి మనం brs ని తిట్టడం, kcr ని తిట్టడం వల్ల పార్టీకి వచ్చే మైలేజ్ ఏం లేదని చెప్పేసి కూడా డైరెక్ట్ విమర్శించడం అనేది జరిగింది. దాదాపు ఎన్ని విమర్శలు చేసినా కూడా రాజగోపాల్ రెడ్డి గారి పైన ఎవరు ఫిర్యాదు చేయలేదు అని చెప్పేసి క్రమశిక్షణ కమిటీ చెప్పేస్తుంది. మరి రాజగోపాల్ రెడ్డిని లాగుతే, క్రమశిక్షణ కమిటీ లాగితే మళ్ళీ congress లేదన్నా అల్ల కల్లోలం జరుగుతుందని చెప్పేసి ఒక రకంగా వెనకడుగు వేస్తున్నారా అన్నది మీరే చెప్పండి. మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.